మనం ఇక్కడ పోల్చుకుంటే బాగా సరిపో. ఒక గొలుసు ఉంది, ఆవిడ పోయింది. మా బావగారి దగ్గరే ఒకసారి ఖమ్మంలో జరిగింది. ఆయన కళ్ళజోడు పోయింది. అందరం వెతికాం, చాలాసేపు వెతికాం, శంకర వెతుకుతూనే ఉన్నాం. అంతా అయిపోయి చెమటలు పట్టిపోయినాయి మాకు. గంట సేపు అయింది. ఆయన చూస్తూనే ఉన్నాం, ఆయన చూస్తూనే ఉన్నాడు, వెతుకుతూనే ఉన్నాం. చెమట పట్టాక చేతికి తగిలేదు. అయిందా? ఇప్పుడు కళ్ళజోడు వచ్చిందా? రాలేదు. పోనీ పోయిందా? పోలేదు. ఉన్నా కానీ గమనించలేదు. ఇప్పుడు పోయింది ఏమిటి? బాధ పోయింది కానీ కళ్ళజోడు పోలేదు, కళ్ళజోడు తెచ్చుకోలేదు, కళ్ళజోడు రాలేదు. నష్టద్రవ్యం అసలు ఏది కాదు, అసలు నష్టమే లేదు, అసలు ఉన్నదే అది తెలిసింది, గ్రహించంగానే తెలిసిపోయింది. భలే అందరం నవ్వుకున్నాం. అలా నష్ట మనసు అంటే అర్థం ఏమిటి అంటే అది అప్పుడే అక్కడే ఎప్పుడు ఉంది, దాని లక్షణాలు తెలిసిన మనసుకి నష్ట మనసు అంటారు. స్వధర్మం తెలిసిన మనసుకు నష్ట మనసు అంటారు. స్వరూపం తెలిసిన మనసుకు నష్ట మనసు అంటారు. వికారాలు పోయిన మనసుని నష్ట మనసు అంటారు. అన్నిటికీ ఒక మాటలో చెప్పాలంటే కోరికే పోయిన మనసు నష్ట మనసు అంటారు. మనసు పోయిన మనసు కాదు. ఎరుకకి మనసు పోవటం నష్టం కాదు. ఎరుకలో ఉండే వికారాలు పోతే మనసు ఉంటుంది. వికారాలు పోయిన మనసునే నష్ట మనసు అన్నారు. ఎందుకు తెలియని వాళ్ళకి చెప్పేటప్పుడు కొంత ఆలోచింపజేయాలి, అంతే తప్పితే అతను కనుక్కుంటాడు. భాష తెలియని వారికి చెప్పేప్పుడు చూడు, ఎవరో పోయారనుకోండి, తెలుగు మాటలు ఇంగ్లీష్ మాటలు కలిపి వాడుతున్నాం. నీకు ఆపరేషన్ చేయాలంటున్నారు. నీకి ఆపరేషన్, నీ అంటే మోకాళ్ళకి ఆపరేషన్ అని చెబితే బాగా ఉండేది. భర్తతో చెబుతున్నాడు భార్య గురించి, నీకు ఆపరేషన్ చేయాలండి అంటున్నాడు డాక్టర్ గారు. నాకెందుకండి అంటున్నాడు. ఆయన పల్లెటూరు వాడే. అదే మోకాళ్ళకి ఆపరేషన్ చేయాలండి ఆవిడకంటే ఒక క్షణంలో పోయింది. ఇప్పుడు ఎంత వివరణ చేయాల్సి వస్తుంది? నీకు ఆపరేషన్ ఏంటండి, నాకెందుకండి ఆపరేషను కదా, ఆవిడకి కదా, నీకంటే నీకు కాదు నాన్న, మోకాళ్ళకి ఆపరేషన్. అది ఓ భాష తెచ్చే టన్. ఇక్కడ నష్టము అనే పదాన్ని మనకి అర్థం చేసుకోకపోతే నష్టపోయిన మనసు. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇంట్లో గొడవలు వస్తాయి, ఉంటారు వాళ్ళు, నాకున్న పోయిన వాళ్ళే అంటారు. నాకు చచ్చిపోయారండి, నా పిల్లలు లేరంటారు. ఉన్నారుగా అంటే వాళ్ళ మీద మనసు పోదు, వాళ్ళతో ఏ సంబంధం ఉండదు. అలా మనసు తన వికారాలని పోగొట్టుకొని, తన ఆశని పోగొట్టుకొని, కోరికను పోయి శుద్ధత పొందిన మనసుని నష్ట మనసైనే వాడతారు. ఈ అర్థం మనకు తెలియాలి. అర్థం తెలియలేదు అనుకోండి, అంటే మనసు పోయాక ఇంక దేంతో తెలుసుకుంటాడు ఎవడైనా? అంటే మనసులో వికారాన్ని పోయిన మనసుకి స్వచ్ఛత.